பொள்ளும் சிலும்பின காண் பொள்ளரையன் கோயிலில் வெள்ளை விழிசெங்கின் பேரரவம் கேட்டிலையோ? பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்களிய காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரியென்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்து ஏலோரெம்பாவாய்.
ఈ పాసురం అర్థమేమనగా, అందరికంటే ముందుగానే మేల్కొనేవారు ఇంకనూ నిద్రిస్తున్న ఒక గోపికను లేవకుండటాన్ని గమనించి తెల్లవారిందమ్మా, ఇక లేచిరావే అని లేపుచున్నారు. వేకువనే మేల్కొన్న పక్షులు ఒకరినొకరు పిలుచుకుంటూ మేతకు పోదాం రండ్రా అంటూ కూస్తూ పోతున్నాయి. అరే, పక్షిరాజు గరుత్మంతునికి రాజైన శ్రీమన్నారాయణుని కోవెలలో మ్రోగిన శంఖధ్వనిని నీవు వినలేదా? ఓసి పిచ్చిపిల్ల, లేచి రావమ్మా. ఇదిగో పూతన స్తనముల యందున్న విషాన్ని అరగించినవాడు, తనను చంపడానికి వచ్చిన శకటాసురుని కీళ్లు ఇరిగినట్లు తన కాళ్లతో తన్నినవాడు అయిన శ్రీకృష్ణుడే ఆ పాలసముద్రంలో ఆదిశేషునిపై హాయిగా యోగనిద్రలో శయనించిన శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుడినే యోగులు ఋషులు తమ హృదయాల్లో నిలుపుకున్నారు. అతనికి శ్రమ కలుగకుండునట్లుగా మెల్లగా హరి హరి అని అతనిని స్మరిస్తూ చేసిన ధ్వని పెద్దగా ధ్వనించి మా హృదయాలను చేరి చల్లబరిచింది, వణికించింది. మేమంతా మేల్కొన్నాము. మరి నీవు మాత్రం కదలక అట్లే పరుంటివేవమ్మా, ఇది నీకు వినబడలేదా? ధనుర్మాస వ్రతంలో చేయవలసినది, పొందవలసినది, దానికి తగు యోగ్యత మొదలైన వాటిని గురించి మొదటి 5 పాసురాలలోనూ వివరించింది గోదాతల్లి. అందరినీ ఉత్సాహంగా వ్రతంలో పాల్గొనజేసింది. ఈ మొదటి 5 పాసురాలను వ్రతానికి మొదటి దశగా అభిముఖ్య దశ చెబుతారు. ఇక 6 నుంచి 15 వరకు రెండవ దశ అనగా ఆశ్రయణ దశగా వర్ణిస్తారు. భగవంతుని సంశ్లేషం సాక్షాత్కారం కావాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని పొందడానికి ఆచార్య కృప కావాలి. ఆచార్య కృప కావాలంటే వారిని సమాశ్రయించాలి. భగవదానుభవజ్ఞులైన సదాచార్య సమాశ్రమమే భగవద్జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కావున ఈ 10 పాసురాలలో గోదాతల్లి భగవదానుభవాన్ని పొందిన 10 మంది గోపికలను మాతో కలిసి రండని మీ అనుభవాల్ని మాకు పంచండని, ఆ భగవదానందాన్ని మీరొక్కరే అనుభవించరాదని అందరికీ పంచవలెనని గోపికా రూపులు సదాచారులైన ఆ రూపాలను మేల్కొల్పుతుంది గోదాతల్లి.
கீசு கீசென்றெங்கும் ஆனை சாத்தன் கலந்து பேசின பேச்சரவம் கேட்டிலையோ பேய் பெண்ணே. காசும் பிறப்பும் கலகலப்ப கை பேர்த்து வாசனருங்குழல் ஆய்ச்சியர் மத்தினால் ஓசை படுத்த தைரரவம் கேட்டிலையோ நாயக பெண் பிள்ளாய். நாராயணன் மூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் தீரா ஏலோரெம்பாவாய்.
ఈ పాసురం భావమేమనగా, ఓ ఈ పిచ్చి పిల్ల, భరద్వాజ పక్షులన్నీ కీచు కీచుమంటూ చేస్తున్న కలకలములు వినబడలేదా? అదిగో సువాసనలు వెదజల్లుతున్న కురులు గల ఆ గోపకాంతులు తాము ధరించిన ఆ ఆభరణాలన్నీ ధ్వనించేటట్లుగా చేతులు తిప్పుచూ కవ్వాలతో పెరుగు చిలుకుతున్నారు. ఆ ధ్వనులేవి వినపడలేదా? నీవు మాకు నాయకురాలివి గదా, బాగా పద్విషయానుభవము నెరిగిన దానవు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే ఇప్పుడు శ్రీకృష్ణునిగా మన భాగ్యం కొద్దీ అవతరించాడు. మనకెరికే కేసి మొదలైన రాక్షసులను చంపి మన కష్టాలను గట్టెక్కించాడు. మనమంతా అతనికి కృతజ్ఞులమై అతని గుణగానం చేస్తున్నాము. అయినా వానిని వింటూనే ఇంకనూ పడుకునే ఉంటివే. మేము పాడే ఈ పాటల ఆనందముతో నీవు మెరిసిపోతున్నావులే. ఇకనైనను లేచి రావమ్మా తల్లి, వ్రతము ఆచరించడానికి ఇంకనూ ఆలస్యం దేనికి అని ఒక గోపకన్యను లేపుతుంది ఆండాల్ తల్లి. వ్రతాలు నియమాలు అనే జ్ఞానం లేని పక్షులే తెల్లవారుజామున మేల్కొని మాట్లాడుకుంటూ ఆకాశంలోకి ఎగిరిపోతున్నాయి అంటే మనకు అజ్ఞానుల వలె గోచరిస్తున్న పక్షులు బ్రహ్మజ్ఞానులకు సంకేతాలు. వీరే బ్రాహ్మీ ముహూర్తంలో మేల్కొని బ్రాహ్మీ పదార్థాన్ని గురించి మాత్రమే ఆలోచించేవారు. అంటే భగవంతుని ఆరాధించే సమయాన్నమైనదని భగవన్నామ చింతనే మనకు పరమాహారం ధ్వని రూపంగా చెప్పబడింది. అంటే పక్షులే తెల్లవారుజామున మేల్కొంటున్నాయంటే మరి మానవ మాతృలం ఎప్పుడు మనం మేల్కొంచాలో తెలుసు అనుకోవాలనే సంకేతం ఇందులోని ధ్వని. ఈనాటి పాసురంలో గోదాతల్లి భరద్వాజ పక్షుల ద్వారా అవి చేసే మధుర ధ్వనుల ద్వారా ప్రొద్దు పొడుస్తుందని సూచిస్తూ భరద్వాజులు చేసే ఉపదేశాలను గుర్తెరిగి అజ్ఞానాన్ని రూపుమాపుకోమంటుంది. భగవంతుని యందు ఆసక్తి కలగాలంటే శాస్త్ర విషయాలు తెలుసుకోగలగాల్సిందే కదా. వీటినెరిగి భగవంతుని యందు ప్రీతి కలగడానికి నిత్యకృత్యాలేవి ఆటంకాలు కావని మేలుకొని తలుపు తీసి మాతో వ్రతాన్ని చేయడానికి రమ్మని పిలుస్తోంది ఈ పాసురంలో.